Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ కాకరకాయని అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా అడిగి మరీ చేయించుకునే మంచి టేస్టీ స్నాక్స్ అయిన కాకరకాయ బజ్జీల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పైగా కాకరకాయ ఎంత హెల్దీనో అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ బజ్జీలు పై లేయర్ క్రిస్పీగా ఉంటుంది, అలాగే లోపల కాకరకాయ కూడా ఏమాత్రం చేదు లేకుండా మంచి స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంత టేస్టీగా ఉండే కాకరకాయ బజ్జీలు తయారు చేయడానికి ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా కూడా రావడానికి ఎటువంటి టిప్స్ ఉపయోగించాలి, కొలతలు ఎలా ఎలా మెయింటైన్ చేయాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేశాను. కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే మనం కాకరకాయని శుభ్రంగా కడిగి ఇలా రౌండ్గా చక్రాలాగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాదు, అలా అని మరీ మందంగా కాకుండా ఈ సైజులో ఉండేలాగా కాకరకాయని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలతో మనం డైరెక్ట్గా బజ్జీలు అస్సలు వేయకూడదు. ఎందుకంటే కాకరకాయలో న్యాచురల్గానే చేదు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ చేదుని తగ్గించిన తర్వాతే మనం మిగతా ప్రిపరేషన్ చేయాలి. కాబట్టి కాకరకాయలో చేదు తగ్గించడం కోసం ముందైతే ఒక గిన్నెలోకి తీసుకొని చిటికెడు పసుపుతో పాటు కాస్త ఉప్పు, అరచెక్క నిమ్మరసం పిండాలి. నేను తీసుకున్న నిమ్మకాయ చెక్కలో బాగా రసం ఉంది కాబట్టి హాఫ్ చెక్క మాత్రం పిండుతున్నాను, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కాకరకాయ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని ఇవి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడికించాలి, పూర్తిగా అస్సలు ఉడికించకూడదు. ఈ ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో మిక్స్ చేసేసుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడే దీంట్లో వేసిన నిమ్మరసము, ఉప్పు ముక్కలన్నిటికీ సమానంగా పడతాయి. లేదంటే నీళ్ళలో పైన తేలే ముక్కలకి అంతగా ఉప్పు పులుపు పట్టవు. కాబట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఎయిటీ పర్సెంట్ కాకరకాయలు ఉడికించుకున్నాక వీటన్నిటిని శుభ్రంగా స్ట్రైన్ చేసేసుకొని బొట్టు కూడా నీళ్లు లేకుండా చూసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈలోగా మనం బజ్జీల పిండి ప్రిపరేషన్ కోసం వెడల్పాటి బౌల్లోకి ఇలా స్ట్రైనర్ ద్వారా కానీ లేదా జల్లెడ ద్వారా కానీ ఒకటిన్నర కప్పుల శనగపిండిని, అలాగే అరకప్పు బియ్యపిండిని, రుచికి సరిపడా ఉప్పు, కాస్త కారము, చిటికెడు పసుపు వేసేసి బాగా స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం ద్వారా ఇవన్నీ చక్కగా మిక్స్ అవుతాయి అన్నమాట. చాలామందికి డౌట్ వస్తుంది, బజ్జీల పిండిలో కేవలం శనగపిండి వేస్తే సరిపోతుంది కదా, ఈ బియ్య పిండి ఎందుకు అని. బియ్య పిండి వేయడం వల్ల పైన బజ్జీలు క్రిస్పీగా వస్తాయి, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. కాబట్టి మనం రెండు మూడు ఎక్స్ట్రాగా తిన్నా కానీ హెల్త్కి ఎటువంటి ఎఫెక్ట్ కాకుండా ఎసిడిటీ లాంటివి రాకుండా ఉంటాయి. ఇప్పుడు దీనిలో మంచి అరోమా రావడం కోసం వాముని కాస్త నలిపి తీసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే శనగపిండితో ప్రిపేర్ చేసుకునే వంటల్లో కాస్త వాము వాడుకుంటే హెల్త్కి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. సహజంగా శనగపిండి కాస్త వాతం ఎక్కువగా చేస్తుంది. ఆ వాతం నివారించాలంటే ఇట్లా వామును మిక్స్ చేసుకోవాలి. దాంతోపాటు మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే కొత్తిమీర తరుగు కానీ లేదా నేను చూపించినట్లుగా కరివేపాకు తరుగు కానీ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళను కలుపుకుంటూ పిండిని సరైన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువగా పోసారనుకోండి పిండి జావయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ చక్కగా పిండి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి కొద్దిసేపు పక్కన ఉంచుకొని వేరొక బౌల్ తీసుకొని మనం ముందుగా ఉడికించి చల్లార్చి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఈ కాకరకాయలో మనం ఉడికించడం ద్వారా చేదైతే నైంటీ పర్సెంట్ పోయి ఉంటుంది. మిగతా టెన్ పర్సెంట్ కూడా కాకరకాయలో చేదు పోవాలంటే మనం దీంట్లో మంచి స్పైసీనెస్ని తేవాలి. దానికోసం కాస్త కారము, కొద్దిగా ఉప్పు, ఇంకొంచెం జీలకర్ర పొడి లేదా ధనియాల పొడి వేసుకొని, మీకు నచ్చితే గరం మసాలా అయినా సరే వేసుకొని, కాస్త నిమ్మరసం కూడా పిండుకొని వీటిని బాగా టాస్ చేసేసుకోవాలి. మనం వేసిన స్పైసెస్ అన్నీ ఈ ముక్కలకి బాగా పట్టిన తర్వాత మనం కాకరకాయతో బజ్జీలు వేసామంటే కాకరకాయలో చేదన్న మాటే ఉండదు. ఈలోగా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బజ్జీ పిండిలోకి కాస్త సోడా ఉప్పును కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, బజ్జీలు మంచి ఫ్లఫీగా వస్తాయి, పైన క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమంలోకి మనం సిద్ధం చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసి ఒకటొకటిగా ముంచుకుంటూ బాగా కాగిన ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. అలా అని పూర్తిగా హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. మనం బజ్జీలు వేసుకోవడం పూర్తయ్యేదాకా కాగిన నూనెని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలన్నీ వేసుకోవడం పూర్తయిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని బజ్జీల్ని రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా కాలనివ్వాలి. మనం కాకరకాయ ముక్కల్ని ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి అని చెప్పాను కదా, అలా ఉడికించుకోవడం వల్ల మనం డీప్ ఫ్రై చేసినప్పుడు మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా కుక్ అయిపోయి బజ్జీలు బాగా టేస్టీగా ఉంటాయి. ఏమాత్రం చేదు తెలియకుండా సూపర్ టేస్టీగా ఉండే ఈ కాకరకాయ బజ్జీలు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.